Welcome to SAS TV. నేను మీ అభిద్ హుసేన్. మనమైతే రూరల్ నియోజకవర్గంలో ఉన్నాం. kottamreddy sridhar reddy, MLA kottamreddy sridhar reddy ఆఫీస్లో ఉన్నాం అనమాట. ఇక్కడ ఏదైతే ఉందో హత్యకు కుట్ర జరిగింది అనేటువంటి వీడియో బయటపడగానే రూరల్ నియోజకవర్గంలో ఉండేటువంటి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు విశేషంగా తరలి వచ్చారని చెప్పొచ్చు. మొత్తం కూడా రూరల్ కార్యాలయం మొత్తం కూడా నిండిపోయినటువంటి పరిస్థితి, బయట కూడా గేట్ల బయట కూడా ప్రజలు ఉండేటువంటి పరిస్థితి నేపథ్యంలో ఇక్కడ ఉండేటువంటి నాయకులు ఏ విధంగా స్పందిస్తున్నారు, ఇక్కడ ఉండేటువంటి కొంతమంది నాయకులు, అదేవిధంగా రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి సన్నిహితంగా ఉండేటువంటి వాళ్ళు కొంతమందిని పలకరిద్దాం, వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారో తెలుసుకుందాం. సో తెలుగుదేశం పార్టీ నాయకులు మరొకరు మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం. చెప్పండి, ఈ కుట్ర ఏదైతే జరిగిందో ఈ హత్యకు సంబంధించి రూరల్ ఎమ్మెల్యే kottamreddy sridhar reddy మీద, దీని మీద మీ స్పందన ఏంటి?
స్పందన ఏం లేదండి. ఒకటి, ఈ రాష్ట్రంలో అత్యంత ప్రజాదరణ ఉన్నటువంటి నాయకుల్లో టాప్ 10లో లెక్కేసుకుంటే sridhar reddy గారు 2వ స్థానం, 3వ స్థానం, 5వ స్థానం ఉంటారు. ఎందుకంటే సుదీర్ఘ రాజకీయ అనుభవం, 35 సంవత్సరాల విద్యార్థి దశ నుంచి ప్రజల పట్ల ఆయన పోరాటం చేసినటువంటి వ్యక్తి, ప్రజల సంక్షేమం కొరకు, ప్రజల యొక్క పరిస్థితి బాగుపడటం కొరకు, విద్యార్థి యొక్క జీవితాలు బాగుపడటం కొరకు పోరాడినటువంటి వ్యక్తి kottamreddy sridhar reddy గారు. ఈ జిల్లాలో అంత పోరాటం చేసిన ఏకైక వ్యక్తి kottamreddy sridhar reddy గారు. అయితే మేము ఒకటే చెప్పదలుచుకుంటున్నాం, సహజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలు, వాళ్ళ యొక్క ఆలోచన విధానం ఏంటంటే కూల్చేయాలి, చంపేయాలి, కొట్టేయాలి, గలం విప్పకుండా చేయాలి. 16 నెలల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ప్రజల పక్షాన్ని నిలబడి ఒక తిరుగుబాటు ఎమ్మెల్యేగా బయటకు వచ్చినటువంటి వ్యక్తి kottamreddy sridhar reddy గారు. ఆనాడే పవర్ఫుల్గా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డిని, ఆ వ్యవస్థని కుట్రలు కుటుంతాలు పూల్చినటువంటి యొక్క నాయకుల చెర నుంచి బయటకు వచ్చి ప్రజల పక్షాన గలం విప్పించినటువంటి నాయకుడు.
అంటే ఈ కుట్ర వెనుక వైసీపీ ఉందని మీరు భావిస్తున్నారా?
ఖచ్చితంగా అండి. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కోసం బాబాయిని సంపాదించేస్తున్నటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. సో అటువంటి పరిస్థితుల్లో ఈరోజు 16 నెలలు వ్యతిరేకించి ఆ ప్రభుత్వం చేసినటువంటి తప్పులను ఖండిస్తూ ప్రజలకు అన్యాయం జరుగుతుందని చెప్పినటువంటి నాయకుడు ఈ రాష్ట్రంలో kottamreddy sridhar reddy గారు. ఈ కూటమి ప్రభుత్వంలో ఎమ్మెల్యేగా మూడోసారి nellore జిల్లాలో ఎమ్మెల్యేగా గెలవటం అంటే ఒక అదృష్టంతో కూడిన పరిస్థితి. కాబట్టి ఈరోజు రూరల్ నియోజకవర్గ శాసనసభ్యులు kottamreddy sridhar reddy గారికి ఒక థ్రెట్ ఉందని తెలిస్తేనే కేవలం వేల సంఖ్యలో ప్రజలు వచ్చినారు ఈరోజు. అదే మాకు ఇబ్బంది జరుగుతుంది, ఈ విధంగా మమ్మల్ని రౌడీ మూకలు ఇచ్చేస్తున్నారని చెప్తే రాష్ట్రంలో ఒక నియోజకవర్గం, రూరల్ నియోజకవర్గం ఒక రోల్ మోడల్గా ఒక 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 సంఘటనగా నిలబడుతుంది. కానీ అటువంటి సంఘటనలు వద్దు. కేవలం సంఘీభావం తెలిపినటువంటి ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు, ప్రతి ఓటర్కి ఈరోజు ధన్యవాదాలు తెలిపారు. ఖచ్చితంగా sridhar reddy గారు ఒక శక్తి, సామాన్యమైన వ్యక్తి కాదు. ఆయనకి అత్యంత ప్రజాదరణ ఉంది. ఖచ్చితంగా ఆయన కాపాడుకుంటాం. పోలీస్ వ్యవస్థ కూడా దీన్ని చాలా క్షేత్రస్థాయిలో పరిశీలించి ఎవరైతే kottamreddy sridhar reddy గారిపై కుట్ర చేయాలనుకున్న ప్రయత్నించిన ప్రతి ఒక్క దురదృష్టకరమైన పరిస్థితుల్లో ఉండే ప్రతి నాయకుడిని కూడా శిక్ష పడాలని మేము ఖచ్చితంగా చెప్తున్నాం. మేము ఈరోజు ఖచ్చితంగా ఈ రూరల్ నియోజకవర్గ కార్యాలయం చెప్తున్నాం. sridhar reddy గారు ఒక సామాన్యమైన వ్యక్తి కాదు, ఒక భయం, ఒక మంచి శక్తి. ఆయనకి నిత్యం ప్రజాదరణ ఉంది, ప్రజలతో ఉంటాడు, ప్రజలు ఆయనకి వెన్నంటే ఉంటారని తెలియపరుస్తా ఉన్నాం.
అంటే ఇంకొక మాట కూడా వినిపిస్తుంది, ఏంటంటే మంత్రి పదవి వచ్చేటువంటి అవకాశం ఉంది, అది లేకుండా చేయాలి అనేటువంటి ఉద్దేశంతో కొంతమంది ఉద్దేశపూర్వకంగా ఈ విధంగా చేస్తూ ఉన్నారు. ఆయనకు చెడ్డ పేరు తీసుకొచ్చేటువంటి పరిస్థితులు చేస్తూ ఉన్నారు, ఆయన భయపెట్టే పరిస్థితులు వచ్చేటట్టు చేస్తున్నారు అనేటువంటి మాట వినిపిస్తుంది. సో దీని మీద మీరేమంటారు?
మంత్రి పదవి అనేది నిజంగా sridhar reddy గారు అర్హుడే. ఎందుకంటే 3 సార్లు హ్యాట్రిక్ ఎమ్మెల్యే, లెక్కలేసుకుంటూ చెప్తే ఈయన మూడో వ్యక్తే. ఎందుకంటే ఒక చరిత్ర nellore రూరల్ ఒకటే నియోజకవర్గం నుంచి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా మొదటిసారి కాదు, రెండోసారి కాదు, మూడోసారి అత్యంత మెజారిటీతో గెలిచినటువంటి వ్యక్తి kottamreddy sridhar reddy గారు. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భయం కూడా అదే. కాకపోతే బెదిరింపులకి, కక్ష సాధింపులకి ఈ ప్రభుత్వం అవకాశం ఇవ్వదు. ఖచ్చితంగా మొన్న చెప్పినట్టు sridhar reddy గారే చెప్పినట్టు చేతులు కట్టేసి చంద్రబాబు నాయుడు గారు హర్షించరు, లోకేష్ గారు స్వాగతించరు. కాబట్టి ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 16 నెలల్లో sridhar reddy గారిని ఇబ్బంది పెట్టినా మీరు ఎటువంటి ఇబ్బంది పాల్పడవద్దని చెప్పేసి చెప్పారు కాబట్టి అటువంటి ఆలోచన పోవట్లేదు. కానీ మీరు చెప్పినట్టు మంత్రి పదవిలో ఉన్న ఇబ్బంది పెట్టే ఆలోచన ఉండొచ్చు, కానీ తెలుగుదేశం పార్టీలో, కూటమి ప్రభుత్వంలో కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఖచ్చితంగా ఆ ఇబ్బంది ఉంది. అయినా ప్రతి ఇబ్బందిని, ప్రతి ఒక్క ప్రమాదాన్ని ఎదుర్కొనే సత్తా, ఎదుర్కొనే పరిస్థితి మా నాయకుడు sridhar reddy గారికి ఉంది, nellore రూరల్ నియోజకవర్గ నాయకులకు ఉంది, nellore రూరల్ నియోజకవర్గ కార్యకర్తలకి, ఓటర్లకి, ప్రతి ఒక్కరికి ఉంది. ఖచ్చితంగా తెలియపరుస్తూ ఉన్నాం.
సో మంత్రి పదవి వస్తే వైసీపీకి ఇబ్బందులు ఉంటాయని ఇలా చేస్తుండొచ్చు అనుకోవచ్చు,
ఉండొచ్చు. ఎందుకంటే 16 నెలలు వ్యతిరేకించి ఒక ఎదిరించిన ఎమ్మెల్యే kottamreddy sridhar reddy గారు. కాబట్టి ఇలాంటి ఒక సంఘటన జరిగితే ఇటు వీళ్ళ తప్పులు, వీళ్ళ బాగోతాలు, వీళ్ళు చేసిన అన్యాయాలు, ఘోరాలు బయటపడతారని భయం కూడా ఉండొచ్చు. దీంట్లో కూడా భాగంగా ఈ యొక్క ప్లాన్ కూడా చేసి ఉండొచ్చు. కాబట్టి మేము ఖచ్చితంగా తెలియపరుస్తున్నాం, sridhar reddy గారికి nellore రూరల్ నియోజకవర్గ ప్రజల అండ ఉన్నంత వరకు ఎవరు ఆయన వెంట్రుక కూడా పీకలేడని చెప్పి తెలియపరుస్తున్నాం.
మీరు చెప్పండి, ఏదైతే కుట్ర జరిగిందో ఈ కుట్ర మీద మీరేమనుకుంటున్నారు?
ఇది ఖచ్చితంగా ఆ అన్నకి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళ పన్నాగాలే ఉంటాయి. ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో అంతా అన్నకి మంత్రి పదవి వస్తుందని చాలా గట్టిగా అందరూ చెప్పడం కూడా జరుగుతూ వస్తుంది. దానివల్లే ఈ యొక్క కుట్రలకి కుతంత్రాలకి దారితీస్తూ ఉంది. కానీ ఎవరు ఎన్ని కుట్రలు వేసినా, రౌడీ షీటర్లకి డబ్బులు ఇచ్చి హతమారుస్తామని అన్నా కానీ ఇలాంటి ఎన్నో మునుపటి రోజుల్లో కూడా చాలా బెదిరింపు కాల్స్ అన్నీ వచ్చాయి. కానీ ఒక్కదానికి కూడా అన్న భయపడలేదు. అన్న వెంట ప్రజాశక్తి ఉంది. అలాగే మహిళలము, కార్యకర్తలము, నాయకులము అందరము కూడా ఆయన వెన్నంటి నడుస్తుంటాము. ఆయనకి ఎలాంటి ప్రొటెక్షన్ కూడా అవసరం లేదు. అలాంటి వ్యక్తి మా రూరల్ ఎమ్మెల్యే శాసనసభ్యులు
అంటే ఇప్పుడు అంటే హత్యకు కుట్ర జరుగుతుందని తెలిసిన తర్వాత కూడా ప్రొడక్షన్ వద్దంటారా మీరు కార్యకర్తగా మీ నాయకుడికి?
శ్రీధర్ రెడ్డి గారు. అవసరం లేదండి, మా అన్నకు అసలు ప్రొటెక్షనే అవసరం లేదు. ఇంకా ఇంతకన్నా వ్యతిరేకంగా 16 నెలలు అధికార పార్టీలో ఉన్నప్పుడు తొలగినప్పుడు కూడా అన్న ఎలాంటి ప్రొటెక్షన్ పెట్టుకోలేదు. అలాంటి రోజుల్లోనే లేనప్పుడు ఇలాంటి ఈ చిన్న చిన్న బెదిరింపులకి భయపడే వ్యక్తి అయితే మా శ్రీధర్ రెడ్డి గారు కాదు.
అదేవిధంగా ఏదైతే ఇందాక కంచె అన్నారో అటువంటి కంచె నాయకుల్లో ఒకరు శంషుద్దీన్ వెన్నంటే ఉంటారు రూరల్ ఎమ్మెల్యేకి. మరి వారితో మాట్లాడదాం. చెప్పండి, ఏదైతే కుట్ర జరిగిందో ఈ కుట్ర మిమ్మల్ని బాధించిందా? అంటే బాధించేటువంటి విషయమే. సో ఎందుకంటే వెన్నంటే ఉంటారు మీరు, ఎప్పుడు కూడా ఒక నీడలా ఉంటారు. సో మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఇది బాధాకరమైన విషయం. ఎందుకంటే kottamreddy sridhar reddy అజాత శత్రువు. ఎప్పుడు కూడా అది అర్ధరాత్రి కాదు, అపరాత్రి కాదు, ఎప్పుడు ఫోన్ చేసినా స్పందించే వ్యక్తి. అన్నా నాకు బాగలేదు అంటే వెంటనే నా చుట్టూ పోలీస్ ఉందా లేకపోతే నా చుట్టూ ప్రొటెక్షన్ ఉందా అని చూసుకుని పోయే వ్యక్తి కాదు. ఎప్పుడంటే అప్పుడు వెళ్తుంటారు. అయితే ఇప్పుడు ఈ సంఘటన చూసిన తర్వాత మాకు కూడా ఒక భయం వేస్తుంది. ఖచ్చితంగా kottamreddy sridhar reddy గారికి ఒక శత్రువర్గం. ఎందుకంటే మేము వైసీపీని వదిలి టీడీపీకి వచ్చిన తర్వాత ఆ 16 నెలలు మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టారు. ఆ రోజు కూడా భయపడలేదు. కానీ ఇప్పుడు ఈరోజు ఈ సంఘటన చూసిన తర్వాత మనకు తెలిసిన వాళ్ళు మనలోనే కొంతమందిని వీళ్ళు శత్రువులుగా తయారు చేస్తున్నారన్న భావన కలుగుతుంది. కాబట్టి ఇక మీదట మేము కూడా కొన్ని స్టెప్స్ తీసుకుంటాం. మా నాయకుడిని మేము ఎలా రక్షించుకోవాలో ఖచ్చితంగా ఒక ప్రణాళికాబద్ధంగా మేము రక్షించుకొని, మా నాయకుడు నిజంగా చెప్తున్నా, మేము ఆయన దగ్గర ఒక డిక్షనరీ, ఆయన దగ్గర ఎప్పుడు రాజకీయం ప్రతి క్షణం నేర్చుకుంటానే ఉంటాం. ఆయన అనేవాడు మాకు తల్లిదండ్రుల తర్వాత ఆయన మాకు చాలా ముఖ్యం. అలాంటి నాయకుడిని మేము ఖచ్చితంగా ప్రొటెక్ట్ చేసుకుంటాం. మేము ఒకరు కాదు, ప్రజలు ఆయన ఏ సెంటర్కి పోయినా కూడా ఆయన ప్రొటెక్ట్ చేయడానికి ఒక 10 మంది ఖచ్చితంగా ఒక దడిలాగా కట్టి నిలబడతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
సో ప్రభుత్వ పరంగా సెక్యూరిటీ, ఎలాంటి సెక్యూరిటీ ఆశిస్తూ ఉన్నారు మీరు? ఎందుకంటే గతం వేరు, ఇప్పుడు వేరు. సో ఇప్పుడు మరింత సెక్యూరిటీతో ఉండాల్సిన అవసరం అయితే ఉంది, ఎవరు అవునన్నా కాదన్నా. మీరేమంటారు?
ఇప్పుడు శత్రువు ఎక్కడున్నాడో మాకు కనిపెట్టడం కష్టం కాబట్టి మేము పోలీసు వారిని, హోంశాఖని మేము కోరుకునేది ఏంటంటే kottamreddy sridhar reddy గారి ఇంటి దగ్గర ప్రొటెక్షన్ ఇవ్వండి, మాకు సెక్యూరిటీ పెంచండి. ఆయన కూడా ఇప్పుడు ఇద్దరు గన్మ్యాన్లు ఉన్నారు, ఇంకో ఇద్దరు గన్మ్యాన్లు కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే శత్రువు ఏ రూపాన్ని ఎక్కడి నుంచి వస్తారు ఈ వీడియో చూసిన తర్వాత చాలా బాధేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మా రిక్వెస్ట్ ఏంటంటే హోంశాఖకి ఖచ్చితంగా kottamreddy sridhar reddy గారికి ప్రొటెక్షన్ పెంచాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
రైట్, మీరేం చెప్తారు?
ఆయన ఎదిరించే శక్తి ఎవరికీ లేదు ఇప్పుడు వరకు. అది మాకు తెలిసిందంటే వైసీపీ గవర్నమెంట్ కేవలం అతనికి మినిస్ట్రీ ఇస్తారనే అపోహతో వాళ్ళు భయపడి ఇవన్నీ చేస్తున్నారని మాకు ఆయన ఎదిరించి ఆయన ఎంట్రీ కూడా పీకలేరు ఎవరు కూడా. వాస్తవం అది. ఆయనకి కార్యకర్తలు ఒక అండ అంతే.
సో మొత్తానికి రూరల్ నియోజకవర్గ ఎమ్మెల్యే కార్యాలయానికి తండాపు తండాలుగా తరలి వచ్చేటువంటి పరిస్థితి. అదేవిధంగా కార్యకర్తలు, నాయకులు అయితే కొంత భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. తమ నాయకుడికైతే మేము కంచగా ఉంటాము, ఎట్టి పరిస్థితుల్లోనూ ఇటువంటి వ్యక్తులు రౌడీ షీటర్ల నుంచి కాపాడుకుంటాము. అదేవిధంగా ప్రభుత్వం కూడా స్పందించాలి, మరింత సెక్యూరిటీ కల్పిస్తే బాగుంటుంది అనేటువంటి భావాన్ని వ్యక్తం చేస్తున్నారు. కేవలం ఆయనకు మంత్రి పదవి వస్తుంది అనేటువంటి దీంతో భయంతో వైసీపీ వాళ్ళు ఈ విధంగా చేసి ఉండొచ్చు అనేటువంటి ఒక సందేహాన్ని కూడా వాళ్ళు వ్యక్తం చేసేటువంటి పరిస్థితి. కెమెరామెన్ మహేష్తో హుస్సేన్, SAS TV, Nellore.